Kalpavalli Poondla YouTube ఛానల్కి స్వాగతం. భాగవత కథలు ఈ శీర్షికలో మనం మనువంశ చరిత్ర తెలుసుకుంటున్నాం. ఐదవ రోజు. ఈ ఐదవ రోజు నిన్నటి రోజు కథలో ఏం చెప్పుకున్నాము అంటే, చ్యవన మహర్షి అశ్వినీ దేవతల్ని ప్రార్థించడం, అప్పుడు తనకి మళ్ళీ తన పూర్వాశ్రమంలో ఉండేటువంటి రూపం కావాలని కోరుకోగానే అశ్వినీ దేవతలు వీళ్ళకి వరం ఇచ్చినప్పుడు పక్కనే ఉండే మడుగులో వెళ్ళి మీరు స్నానం చేసి రండి, తప్పనిసరిగా మీరు అనుకున్నది నెరవేరుతుంది అని చెప్తారు. అప్పుడు వీరు వెళ్ళి ఆ యొక్క మడుగులో స్నానం చేసి బయటికి రాగానే చక్కగా సర్వాభరణాలతోటి ఎంతో అందమైనటువంటి నవ యువకుల్లాగా ముగ్గురు బయటికి వస్తారు. అయితే ఆ ముగ్గురులో తన భర్త ఎవరో తెలుసుకోవాల్సిన బాధ్యత ఈవిడకు ఉన్నది కాబట్టి ఎవరబ్బా వీళ్ళ ముగ్గురులో అని అనుకుంటూ ఉన్నప్పుడు అశ్విని దేవతల్నే మళ్ళీ ప్రార్థన చేస్తుంది. మహానుభావులారా, మీలో నా పతి ఎవరో తెలుపవలసింది అని అశ్విని దేవతల్నే ప్రార్థించిందట. అప్పుడు ఆవిడ పాతివ్రత్య మహత్యంతో ఆవిడ సత్యశీలతకు మెచ్చి ఎవరైతే చ్యవనని రూపంలో చక్కగా అందంగా ఉన్నారో వాళ్ళని చూసిన తర్వాత ఇగో ఈయనే మీ యొక్క భర్త అని చెప్పి ఆ అశ్విని దేవతలు వెళ్ళిపోయారట. అలా కాలం జరుగుతూ ఉండగా శర్యాతి అంటే వాళ్ళ తండ్రి యజ్ఞం చేశారట. చేసినప్పుడు కూతుర్ని అల్లుణ్ణి కూడా పిలిచారట. చక్కగా అందంగా ఉండేటువంటి తన భర్తని హాయిగా పూర్వరూపం వచ్చేసింది. హాయి ఇద్దరు కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళారట. వెళ్ళగానే ఇక ఏమిటి ఈ సూర్య తేజస్సుతోటి వెలిగిపోతున్నటువంటి వాడు నా కూతురి పక్కన కూర్చున్నాడు, ఎవరు పడితే వాళ్ళని తీసుకొని వచ్చిందా, అసలు ఏమిటిలా జరిగింది, నేను ఎవరినిచ్చి వివాహం చేశానో నాకు తెలుసు కదా, ఇలా ఉన్నదేమిటి ఆయన అనేక రకాల సందేహాలతోటి సంశయాలతోటి తన కూతుర్ని చూసి అనుకుంటున్నట్ట. అనుకుని ఇక ఉండలేక అడిగేశాడట. ఏమని? తగవే ధర్మమే శీలమే కులజవై దర్పించి మోదింప జగదారాజ్యుని పుణ్యశీలమున్ తపసినన్ సాధ్వీ మనస్సమ్మతన్ మగనిన్మాని భుజంగ పొందుదగనే మానంబు వాటింపగాదగదే దుర్గతి ద్రోచితే కఠినవై తండ్రిం పతిం కూతురా. ఈ రోజుల్లో ఉండాలండి ఇలాంటి తండ్రులు ఉండాలి. చూడండి ఆనాడు తండ్రి ఎలా అడుగుతున్నాడు, ఎవరినో ఒకళ్ళని తీసుకొని వచ్చి కూర్చోబెట్టుకుని ఏమైందిలే అన్నట్టుగా, పర్వాలేదులే, వాళ్ళిద్దరికీ పడలేదేమోలే, వాళ్ళిద్దరికీ మనసు కుదరలేదేమోలే, ఇక వీళ్ళే ముందు 2-3 కథలు అల్లేసుకుని ఏమి బాధలు పడుతుంటే వదిలేసిందో ఇలాంటి మాటలు అనుకుని వాళ్ళు చేసిన ప్రతి పనికి ఈ తండ్రులు ఆమోదించి ఆ కూతుర్లను ఇంటికి తీసుకురావడం, ఇక్కడ తల్లిదండ్రులు ఇద్దరు హాయిగా ఏం పర్వాలేదులే అన్నట్టుగా అధర్మాన్ని కూడా వాళ్ళు ధర్మంగా కాలక్రమేణా చేసే విధానంలో ప్రపంచం నడుస్తూ ఉంటే, ఆనాటి కాలంలో తండ్రి ఏమడిగాడు అంటే, అమ్మా ఇదేమైనా బాగుందా నీకు? అసలు ఇది న్యాయమేనా, ధర్మమేనా, మంచి నడవడి అవుతుందా, అనిపించుకుంటుందా? నేను ఎవరినిచ్చి పెళ్లి చేశాను నీకు? నేను కదా నీకు వివాహం చేశాను, నాకు తెలియదా? నీ వంశమేమిటి, నీ తల్లిదండ్రులు ఏమిటి, నీ కుటుంబ గౌరవం ఏమిటి? ఇలాంటి పరిస్థితుల్లో నీవు నీ సంతోషం కోసం ఆ భర్తని వదిలిపెట్టేసి మళ్ళీ ఇంకొక నవయువకుడైనటువంటి అందంగా ఉన్నాడని అతన్ని తీసుకొని వస్తావా? ఆ జగదాధారుడు కదా అతను, సదాచార సంపన్నుడు కదా చ్యవన మహర్షి, తపస్వి అయినటువంటి వారికి నీకు ఇచ్చి పెళ్లి చేస్తే నువ్వు అతని మనస్సు సంతోషపెట్టాలి కానీ భర్తని విడిచి ఇట్లా విటులతోటి రావచ్చా అమ్మా? తప్పు కదా నువ్వు చేసిన పని, నీకు గౌరవ మర్యాదలు ఉన్నాయా? అవి పాటించవా నువ్వు? ఈ పని చేస్తే ఇక నేను తండ్రి అయి నిన్ను నీ భర్తని పాపగతి పట్టేశావే, అటువంటి దాన్ని నేను నువ్వు ఉంటే కనుక నేను నీకు తండ్రి అని చెప్పుకోగలనా? అసలు నీకు ఇది పని తగిందేనా అని చాలా బాధతోటి కూడా గట్టిగా పోట్లాడారట, తిట్టారట. ఎన్ని మాటలు అన్నాడట కూతుర్ని పట్టుకుని, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి నువ్వెక్కడ పుట్టావు, నీ తల్లిదండ్రులు ఎవరు, నీ వంశం ఏమిటి, నీ కుటుంబ గౌరవం ఏమిటి, ఇవన్నీ తెలుసుకునే ఆడపిల్ల నడుచుకోవాలి కానీ ఎవరు పడితే వాళ్ళని ఎట్లా పడితే అట్లా పని చెయ్యరాదు. తల్లిదండ్రులు పిల్లలకి, ఆడపిల్లలకి, మగపిల్లలకి నేర్పవలసిన విషయాలు మనకి మనుస్మృతి దగ్గర నుంచి తర్వాత భాగవతంలో, భారతంలో, ఇతిహాసాలన్నిట్లో, వేదాలు, శాస్త్రాల్లో ప్రతి చోట మన జీవన గమనం ఎలా ఉండాలి, మనం ఎలా నడుచుకోవాలి, ఈ విషయాలు తెలుసుకోవాలండి. భాగవతం అంటే పురాణాలు ఏదో కథలు విని వదిలేసేవి కాదు. చిన్న చిన్న విషయాలనే మనం మనసుకు తీసుకొని మనం అనుసరించాలి. మనం ప్రతి నిమిషం మన బిడ్డలకి చెప్తూ ఉండాలి. అప్పుడు వాళ్ళ మెదడులోకి కరెక్ట్గా పోతాయి, లేకపోతే వాళ్ళ మనసు సరిగ్గా వర్తించదు. అందువల్ల తండ్రి అడుగుతున్నాడు, ఇలాంటి పని చేశావా నువ్వేమన్నా? నాకు తెలుసు కదా నీ భర్త ఎవరో, నేను వివాహం చేసినప్పుడు నేనే కదా చేసింది నీకు. నువ్వు ఎలాంటి వాడివైనా, కుంటివాడైనా గుడ్డివాడైనా భర్తని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి కానీ నువ్వు అతన్ని వదిలేసి నువ్వేమన్నా విటునితోటి వచ్చావా ఏమిటి అని అడిగితే, అప్పుడు అమ్మాయి వయసులో ఉన్న మగడైతే కాపలా ఉంచి కొంతైనా కాచుకుంటాడు, ముసలివాడు తపస్వి నిన్నెలా కాచుకోగలడు అనే ఆలోచన ఏమైనా నీకు వచ్చిందా? వీడు పనికిరాని వాడి ముసలివాడు నాకెందుకు అని నువ్వు అనుకున్నావా అని శర్యాతి అడగగా, పరమ పతివ్రత శిరోమణి అయినటువంటి సుకన్యక చెక్కిళ్లలో తన చిన్న చిరునవ్వుతోటి ఇలా నవ్వి అప్పుడు తండ్రికి జవాబు చెప్తుందట. తండ్రి, నీవనుకుంటున్నట్లుగా ఇతడు విటుడు కాదు, నా భర్త నీ అల్లుడే, నీ అల్లుడే. నీవు ఎవరికైతే వివాహం ఇచ్చి చేశావే భార్గవ వంశస్థుడు అతనే. నువ్వు నన్ను కోపించద్దు, మునుపటి ప్రేమనే నాకు చూపించాలి, కానీ నీకు తెలియక నువ్వు అలా అంటున్నావని జరిగిన విషయం మొత్తం కూడా తండ్రికి వివరించి చెప్పిందిట. అప్పుడు శర్యాతి తేరుకొని కూతుర్ని దగ్గరికి తీసుకుని తన చక్కగా ప్రేమగా సుమంగళి అని చక్కగా ఆశీర్వదించారట. పిమ్మట చ్యవన మహర్షితోటి భార్యా సమేతంగా మామగారు రాజధానికి వచ్చిన ఆయన చేత యాగం కూడా చేయించారట. అనంతం ఒక పాత్రలో ఏం చేశారు? సోమరసాన్ని పట్టి తన తపోబలం చేత అశ్విని దేవతలకి అర్పించారు. దానిని చూసి ఇంద్రుడు కోపించాడు. మునిపైకి వజ్రాయుధాన్ని ఎత్తగా ప్రపంచమంతా ఆశ్చర్యపడే విధంగా ముని తిరిగి ఆ వజ్రాయుధాన్ని వాసవుని భుజంపైననే ఉంచాడు. ఈ విధంగా అశ్విని దేవతలు ఇద్దరు వైద్యులు కావటం వల్ల సోమభాగం లేనివారైనా కూడా చెవుని వల్ల చక్కగా ఆ సోమభాగాన్ని పొందడానికి అర్హత పొందారు. ఇట్లా శర్యాతికి ఉత్తానబర్హి, అనర్థుడు, భూరిరేక్షణుడనే ముగ్గురు కుమారులు కూడా జన్మించినారు. ఈ రకంగా మరుత్తుని చరిత్ర మనం తెలుసుకున్నాం. ఇక ఆ తర్వాత మళ్ళీ మనం తెలుసుకోవాల్సిన చరిత్రలు ఇంకా వరుసగా ఉన్నాయి. రైవతుని చరిత్ర, నభాగుని వృత్తాంతం, అంబరీషోపాఖ్యానం, ఇలా వరుసగా మనకి చాలా కథలు ఉన్నాయండి. రోజుకొక కథ తెలుసుకుందాం చక్కగా. ఇక రేపు 6వ రోజుగా రేపటి విషయం తెలుసుకుందాం. నమస్కారం.